Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఏఎంఆర్ ప్లానెట్ మాల్ అండి. ఈ మాల్కి ఎగ్జాక్ట్ సెకండ్ అపార్ట్మెంట్లోనే మనకి two B H K resale flat సేల్కి వచ్చిందండి. మీరు విండోస్ చూస్తున్నారు కదా, అదే అపార్ట్మెంట్లో అండి. దానికి ఇప్పుడు ఈ ముందు లెఫ్ట్ రోడ్ ఉంది కదా, ఈ పక్కన ఈ లెఫ్ట్ నుంచి వెళ్తే సెకండ్ బిల్డింగ్ అంతే ఇది. అంటే మెయిన్ రోడ్కి సెకండ్ అపార్ట్మెంట్లో మనకి two B H K resale flat సేల్కి వచ్చిందండి. చాలా ప్రైమ్ లొకేషన్ అండి ఇది. మనకు మెయిన్ రోడ్కి సెకండ్ బిల్డింగ్ కాబట్టి ల్యాండ్ షేరింగ్ కూడా మీకు చూపిస్తున్నాను. అది ప్లానెట్ మాల్, ఈ లెఫ్ట్ రోడ్ అన్నాను కదా, మనకు కనబడేదే అపార్ట్మెంట్. దాంట్లో దట్టు ఇది జిహెచ్ఎంసీ అప్రూవల్స్తో కన్స్ట్రక్ట్ చేసిన అపార్ట్మెంట్ అండి. Fully official apartment, set backs కూడా అన్ని నామ్స్ ప్రకారం ఉంటాయి. ఇదే అపార్ట్మెంట్ అండి. That land sharing కూడా థర్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి, ముప్పై నాలుగు గజాలు వస్తుంది. Corner apartment, fourteen years old అండి ఇది. మనకి డైరెక్ట్ ఓనర్ నెంబర్ మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను. ఫర్దర్ ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీరు డైరెక్ట్ ఓనర్కి కాల్ చేయొచ్చండి. జీ ప్లస్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. Separate bike parking, car parking, car parking కూడా ఎయిటీ స్క్వేర్ ఫీట్ సపరేట్గా వస్తుంది మీకు. మనకు సేల్కి వచ్చినటువంటి ఫ్లాట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఫస్ట్ ఫేస్ ఫస్ట్ ఫ్లోర్లో వస్తుందండి. చూస్తున్నాను మీకు స్టిల్ట్ పార్కింగ్ ఉంటుందండి. సెల్లార్ కూడా ఏమీ ఉండదు. మనకు ఫ్లాట్కి ఆపోజిట్ డోర్ కూడా ఉండదండి. సో ప్రైవసీ ఇష్యూస్ కూడా ఏముండవు. మనకి లైట్లు ఉన్నాయి, ఫ్యాన్లు ఉన్నాయి. మీకు పార్కింగ్ కూడా చూపిస్తాను. సెట్ బ్యాక్స్ అన్నీ చూపిస్తున్నాను చూడండి. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. కార్ పార్కింగ్ ఇక్కడ వస్తుంది మీకు, చూడొచ్చు. మనకి కార్ పార్కింగ్ కూడా ఈజీగా పెట్టుకునేటట్టు ఉంటుందండి. మనకి బ్యాక్ సైడ్ గేట్ వచ్చింది కాబట్టి గేట్లోంచి డైరెక్ట్గా పెట్టేసుకొని మళ్ళీ రివర్స్ కూడా వెళ్ళిపోవచ్చు ఈజీగా. సో తిప్పుకొని వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు. ఇదే అపార్ట్మెంట్ అండి. ఇది మెయిన్ రోడ్కి సెకండ్ అపార్ట్మెంటే వస్తుంది మీకు. కనబడేదే మెయిన్ రోడ్ అండి. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. చూడొచ్చు మీకు ఫ్లోర్కి త్రీ ఫ్లాట్స్ వస్తాయి, లిఫ్ట్ ఉంది, అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ వస్తాయి మీకు. One zero three flat number అండి. ఆపోజిట్ డోర్ కూడా ఏమీ లేదు, డైరెక్ట్ స్టేర్ ఎక్కేసైనా రావచ్చు. చూడొచ్చు, వాల్స్ కూడా అటాచ్డ్ లేవు. ఇది జిహెచ్ఎంసీ అప్రూవల్స్ కన్స్ట్రక్ట్ చేశారండి. ఇది eight fifty five square feet వస్తుంది. ఇది నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఫోర్టీన్ ఇయర్స్ ఓల్డ్ అయినా కూడా చాలా నీట్గా ఉంటుంది. మీరు ఎవరైనా ఓల్డ్ properties తీసుకొని రెంట్కి ఇచ్చుకోవాలనుకున్న వాళ్ళకైనా కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇది తార్నాక మెట్రో స్టేషన్ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ మాత్రమే వస్తుంది. ఇది మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ కాబట్టి, సెకండ్ బిల్డింగ్ కాబట్టి చాలామంది ప్రిఫర్ చేస్తారు ఎవరైనా కూడా, సీనియర్ సిటిజన్స్ కానీ ఎవరైనా కూడా, IT ప్రొఫెషనల్కి అయినా కూడా బాగుంటుంది. చర్లపల్లి రైల్వే స్టేషన్ కొత్తగా రినోవేషన్ చేశారండి. దాని నుంచి జస్ట్ సెవెన్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. ఇంకా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అయితే టెన్ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. షాపింగ్ మాల్కి వెనకాల బిల్డింగ్ అండి, జస్ట్ సెకండ్ బిల్డింగ్ అనుకోవచ్చు మీరు.
చూస్తున్నారు కదా, వీడియో లాస్ట్ వరకు చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం డైరెక్ట్ ఓనర్ నెంబర్ స్క్రీన్ ఇచ్చాను, ఓనర్కి కాల్ చేసి కనుక్కోవచ్చండి. మీలో కూడా మీ properties ఏదైనా ప్రమోషన్ కానీ సేల్ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి కనుక్కోవచ్చండి. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తాము, చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి. ఇంకా మన ఛానల్ ఇలాంటి లో బడ్జెట్ properties చాలా ఉంటాయి, ఒకసారి వెళ్ళి చూడండి. మీరు ఆల్రెడీ ఈ property కి ఎస్బీఐలో లోన్ ఉందండి. సో చూడొచ్చు, ఫ్యాన్స్ కూడా మంచి క్వాలిటీ ఫ్యాన్సే పెట్టారు, చూపిస్తున్నా చూడండి. సో మీరు ఏ బ్యాంక్ నుంచి అయినా మీరు ఎయిటీ పర్సెంట్ లోన్కి వెళ్ళొచ్చండి. ఎవరైనా తక్కువ ప్రైస్లో తీసుకొని రెంట్కి ఇచ్చుకుందాం అనే వాళ్ళకు కూడా చాలా బాగుంటుందండి. ఈ property లొకేషన్ వచ్చేసి మౌలాలీలో ఉంటుందండి, మెయిన్ రోడ్కే వస్తుంది మీకు. మీకు మెట్రో స్టేషన్ కూడా దగ్గరే వస్తుంది, Cherlapally railway station, Secunderabad railway station, మీకు గ్రాసరీ స్టోర్స్ అన్నీ మీకు వాకబుల్ డిస్టెన్స్లోనే దొరికేస్తాయండి. స్టిల్ట్ పార్కింగ్ ఉంది, చాలా మంచి property అండి. తక్కువ ప్రైస్లో వస్తుంది, ఎవరైనా తీసుకొని ఈజీగా ఇన్వెస్ట్ చేసుకోవచ్చండి. గీజర్ కూడా ఉంది, చూసారు కదా. పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం డైరెక్ట్ ఓనర్కి కాల్ చేయండి. ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. Thank you for watching Kethaki properties.